సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పింది. మద్యం ధరలు తగ్గించింది. కొత్త పాలసీ తీసుకొచ్చిన తర్వాత ఏపీ ప్రభుత్వం వరుసగా మద్యం ధరలను తగ్గిస్తూనే ఉంది. కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే మద్యం ధరలు తగ్గించడమే కాకుండా నాణ్యమైన మద్యాన్ని విక్రయిస్తామని హామీ అయితే ఇచ్చారు. అనుకున్నట్లుగానే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి తక్కువ ధరకే విక్రయాలు జరుపుతూ ఉంది. దీంతో పాటుగా తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చింది. ఈ సంక్రాంతి సందర్భంగా లిక్కర్ కంపెనీలు మరోసారి మద్యం ధరలు తగ్గించాయి. ఏకంగా ఆరు ప్రముఖ కంపెనీలు మద్యం ధరలను తగ్గిస్తున్నట్లు వెల్లడించింది. ప్రభుత్వం కూడా మద్యం ధరలు తగ్గించడానికి ఆయా కంపెనీలకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. దీంతో తగ్గిన ధరలోనే ఆ కంపెనీల మద్యం పండుగ సీజన్లో వైన్ షాపులకు సరఫరా అవుతూ ఉంది. ప్రస్తుత రాష్ట్రంలో తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యానికి భారీగా డిమాండ్ ఉంది. ప్రస్తుతం పదహారు కంపెనీలకు చెందిన పలు మద్యం ఉత్పత్తులు ఏపీలో మందుబాబులకు అందుబాటులో అయితే ఉన్నాయి. వీటిలో పది కంపెనీలు ఇప్పటికే రేట్లు తగ్గించాయి. మిగిలిన ఆరు కంపెనీలు కూడా రేట్లు తగ్గించడంతో మందుబాబులు అసలైన సంక్రాంతి చేసుకుంటూ ఉన్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా మద్యం రేట్లు తగ్గించడంతో మందుబాబులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా తగ్గిన ధరల్లో క్వార్టర్పై ఇరవై రూపాయల నుంచి గరిష్టంగా ఎనభై రూపాయల వరకు తగ్గినట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. మాన్సన్ హౌస్ కంపెనీ క్వార్టర్ బాటిల్పై ముప్పై రూపాయలు అయితే తగ్గించి, అదేవిధంగా అరిస్టోకాట్ ప్రీమియం సుపీరియర్ విస్కీ ధర ఏకంగా యాభై రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. కింగ్ ఫిషర్ బీరు పది రూపాయలు తగ్గిస్తున్నట్లు కంపెనీ వెల్లడించింది. Bagpiper Gold Reserve whisky ఒకేసారి ఎనభై రూపాయలు తగ్గించుకునేందుకు దరఖాస్తు చేసుకుంది. అయితే కంపెనీలు మద్యం ధరలను తగ్గిస్తే వీటి వల్ల ప్రభుత్వానికి వచ్చే పన్నులు తగ్గుతాయనే వాదన కూడా ఉంది. రేట్లు తగ్గించడం వల్ల కంపెనీల కంటే ప్రభుత్వ ఖజానాకు వచ్చే ఆదాయం అయితే తగ్గుతుంది. ఏదేమైనా సరే రేట్లు తగ్గించడంతో మందుబాబులు చాలా ఖుషి అవుతున్నారు. మరి ఈ యొక్క మద్యం కంపెనీల వారు రేట్లు తగ్గించడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి.